రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఘనమైనటువంటి నామములో అందరికీ ప్రైజ్ the lord అండి. అందరికీ very good morning. అందరికీ wish you happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను ఈ 2020 సంవత్సరం అంతా అత్యధికమైనటువంటి దీవెనలతో ఆశీర్వదించి, దీవించి, బ్లెస్ చేయునుగాక. మంచిదండి. దేవుని మహాకృప 2025వ సంవత్సరము అద్భుతమైనటువంటి రీతిలో మనల్ని కాచి కాపాడుతూ ఈ 2026వ సంవత్సరంలోనికి దేవుడు మొదటి దినానికి మనల్ని ప్రవేశపెట్టాడు. ఆయనకే మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దైవ పిల్లలారా, దేవుని యొక్క ప్రజలారా, గడిచిన సంవత్సరము ఎన్నో చేదు అనుభవాలు, ఎన్నో కీడులు అనుభవించాము, ఎన్నో మేలులు అనుభవించాము, ఎంతో దీవెన కూడా అనుభవించాము. అపవాది బంధకాల నుండి, అంధకార శక్తుల నుంచి, లోకనాథుల నుండి మనము పోరాడుతూ ఈ యొక్క నూతనమైనటువంటి సంవత్సరంలోనికి దేవుడు మనల్ని నడిపించాడు. ఆయనకే మహిమ కలుగునుగాక. అనుదినము ప్రతిరోజు దేవుని వాగ్దానాలను వీక్షిస్తూ ధ్యానిస్తున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన నిండు వందనాలు. మరి ఉదయకాల దేవుని వాగ్దానాలను మరి ప్రతిరోజు వింటున్న మీ అందరికి కూడా మరొకసారి ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని మనం ముందుకు వెళ్దాం. రెండవ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనమును చూసినట్టయితే, ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల పాతవి గతించును, కొత్తవి నూతనమాయెను అనేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. క్రీస్తునందు ఉండిన ఎడల ఎవడైనను నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవి ఆయెను. ఎవరైనా క్రీస్తునందు ఉన్న ఎడల వారు ఈరోజు నూతన సృష్టిగా ఉంటున్నారు. పాతవి గతించిపోయినాయి. పాతవి మనము జ్ఞాపకం చేసుకొనక, ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావాన్ని ధరించుకొని ఈ సంవత్సరాన్ని మనము ధరించుకొని ముందుకు కొనసాగాలని నేను దైవజనుడిగా, మీ ఆత్మీయునిగా నేను తెలియపరుస్తున్నాను. మరి ఈ సంవత్సరము మరి పాత వేటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొనక, గడిచిన వాటిని జ్ఞాపకం చేసుకొనక, వాటిపైన మనసు పెట్టక, నూతనమైన ఆలోచనలు, నూతనమైన జ్ఞానము, నూతనమైనటువంటి దీవెనలు, నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైనటువంటి దైవ జ్ఞానాన్ని మీరు అడిగి పొందుకొని ఈ సంవత్సరాన్ని మీరు ఆనందించాలని ప్రభు పేరట కోరుకుంటున్నాను. దైవ పిల్లలారా, దేవుని యొక్క ప్రజలారా, ఈరోజు ఈ యొక్క వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము, ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవి ఆయెను. అవునండి, దేవుని మహాకృప మనకు మరొక నూతనమైన సంవత్సరాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ సంవత్సరం అంతా కూడా ఈ మొదటి దినము మొదలుకొని, ఈ మొదటి రోజు మొదలుకొని, ఈ సంవత్సరము నెల ఆఖరి డిసెంబర్ 31వ తారీఖు వరకు దేవుని కాపుదల, దేవుని సన్నిధి సహవాసము, ఆయన దూతలను దేవుడు మనకు తోడుగా ఉంచి, ఆయురారోగ్యాలతో నింపి, నిండు దీవెనలతో నింపి మనల్ని ఆశీర్వదించునుగాక. దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మన ఇరుగు పొరుగు వారి కోసం, మన కోసం, మన పరిచర్యల కోసం, మన కుటుంబాల కోసం, మన వ్యాపారాల కోసం, ప్రతి ఒక్కరి ప్రయాణికుల కోసము మనం ప్రార్థన చేద్దాం. ఈ వాగ్దానము మరి మీ జీవితాల్లో, మన జీవితాల్లో నెరవేరునుగాక. దయగలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలము మీ పాద సన్నిధిలోనికి వస్తున్నాం. మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఈ నూతనమైన సంవత్సరంలో నడిపించారు. 2025 సంవత్సరం అంతా కాచి కాపాడావు. 2026 సంవత్సరములోనికి తీసుకొని వచ్చి మొదటి దినమున మమ్మల్ని నిలబెట్టావు. మీకు స్తోత్రాలు అయ్యా. ఈరోజు వాగ్దానాన్ని బట్టి వందనాలు అయ్యా. 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనము, ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఈ వాగ్దానం ఈ ఉదయకాలము మా అందరి జీవితంలో మీరు నెరవేర్చి మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మరి అదేవిధంగా మరి రాత్రి మీకు వాగ్దాన కూడిక జరిగి ఉన్నదనుకుంటా. మరి ఈ ఉదయకాలము మీ మీ సంఘాలలో ఉన్నటువంటి కృతజ్ఞత కూడికల్లో పాల్గొని దైవ ఆశీర్వాదాలు, దీవెనలు పొందాలని కోరుకుంటూ, అదేవిధంగా మా పాలేరు ప్రాంతంలో మా యొక్క మందిరంలో కూడా ఈ ఉదయకాలము 10 గంటల నుండి 1 గంట వరకు వాగ్దాన కూడిక మరియు బల్లారాధన, తైలాభిషేకపు ఆరాధన ఉంటుంది గనక అందుబాటులో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా మీరు పాల్గొనాలని ప్రభు పేరట మిమ్మల్ని ఆహ్వానిస్తూ అందరికీ ప్రైజ్ లార్డ్ అండి.